ప్రజలారా నమస్తే, నేను మీ పులిపాటి, మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఇక సూర్య పేపర్లో ఒక కథనం చూసుకున్నట్టయితే, వంద కోట్ల ఆస్తికి స్కెచ్, యాభై మూడు ఎకరాల భూమి పంతొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల ఎనభై రెండు రూపాయల ఖాతాలోకి ట్రాన్స్ఫర్, వీలునామా ఫేక్ అని ఎస్ఎస్ఎల్ నివేదిక వెల్లడి. గతంలో ఎనిమిది మందిపై కేసు నమోదు, నాటి ఇద్దరు తహసీల్దార్లపై, ఎస్బీఐ మేనేజర్పై ఎఫ్ఐఆర్. దాయాది ఫిర్యాదుతో ఆలస్యంగా వెలుగు చూసిన విషయం అనేది అయితే ఇక దీంట్లో రాసిండు. ప్రధానంగా వంద కోట్ల ఆస్తికి స్కెచ్ అంట. ఏంది కథ అనేది తెలుసుకుందాం. బంధువుని చేరదీస్తే ఏకంగా సుమారు వంద కోట్ల పైగా ఆస్తిపై కన్నేశాడు. బ్రతికి ఉన్నవాళ్ళు అటు బతికున్నన్నాళ్ళు అటువైపు చూడని అతను పట్టదారు మృతి చెందగానే సదరు ఆస్తిని బ్యాంకులో గల సొమ్మును కైవసం చేసుకునేందుకు పన్నాగం పన్నాడు. అతను విసిరిన ఎంగిలి మెతుకులకు ఆశపడి ఇద్దరు తహసీల్దారులు, ఒక ఎస్బీఐ మేనేజర్ ఇందుకు సహకరించారు. దాంతో దాదాపు అతడు విజయవంతమయ్యాడు. అయితే దాయాది ఫిర్యాదు, ఆర్టీఐ ద్వారా సేకరించిన ఆధారాలతో ఆస్తిపై కన్నేసిన కేటుగాడు అడ్డంగా దొరికిపోయాడు. కాగా అత గతంలోనే సదరు కేటుగాడిపై సహకరించిన వ్యక్తులపై కేసులు నమోదయ్యాయి. తాజాగా మరో ఇద్దరు తహసీల్దార్లపై, ఎస్బీఐ మేనేజర్పై కేసులు నమోదయ్యాయి. జరిగిన విషయాన్ని పోలీసులు దాయా దాయాలను చూశారు. అయినా విషయం బయటికి పొక్కి నాలుగు రోజులు ఆలస్యంగా ఆధారాలతో సహా వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటన చేవెళ్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని పామెన గ్రామంలో జరిగిందంట. ఇక బంధువుని చేరదీస్తే ఏకంగా వంద కోట్లకి వేసిండు, కన్నేసిండు, ఆస్తిపై కన్నేసిండు. బతికున్న నాళ్ళు కనీసం అటుపక్క చూడనోడు చచ్చిపోయినాక ఇక ఆయన ఆస్తుల్ని కాజేయడానికి అధికారులను అడ్డం పెట్టుకొని తహసీల్దార్లు ప్రముఖంగా ఉన్నారు. దీంట్లో ఇద్దరు తహసీల్దార్లు. ఇక స్థిరచరాస్తులు మారాలనంటే కంపల్సరీ అది రెవెన్యూ డిపార్ట్మెంట్ చేతుల పరిధిలోనే ఉంటుంది. ఇక బ్యాంకులో ఉన్న ఆ పంతొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల ఎనభై రెండు రూపాయలు ఏదైతే ఉన్నాయో అది బ్యాంకు మేనేజర్ సహాయంతో మారిపోయింది. ఇక ఏం జరిగింది అనేది దీంట్లో తెలుసుకుందాం. ఇదంతా చేవెళ్ల పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిందంత వంద కోట్ల ఫ్రాడ్ ఇది. బంధువుని చేరదీస్తే ఏకంగా సుమారు వంద కోట్ల పైగా ఆస్తిపై కన్నేశాడు. బ్రతికున్నన్నాళ్ళు అటువైపు చూడని అతను పట్టాదారు మృతి చెందగానే సదరు ఆస్తిని బ్యాంకులో గల సొమ్మును కైవసం చేసుకునేందుకు పన్నాగం పన్నాడు. అతను విసిరిన ఎంగిలి మెతుకులకు ఆశపడి ఇద్దరు తహసీల్దార్లు, ఒక ఎస్బీఐ మేనేజర్ ఇందుకు సహకరించాడు. దాంతో దాదాపు అతడు విజయవంతమయ్యాడని. అయితే దాయాది ఫిర్యాదు, ఆర్టీఐ ద్వారా సేకరించిన ఆధారాలతో ఆస్తిపై కన్నేసిన కేటుగాడు అడ్డంగా దొరికిపోయిందంట. ఇక కం దాయాది ఫిర్యాదు ఇచ్చిందంటే ఇక ఆర్టీఐ అంటే ఎట్లుంటుందో తెలుసుగా మీకు. ఇక సచ్చినట్టు దానికి సమాధానం చెప్పాల్సిందే ఆర్టీఐ చేస్తే.
కాగా గతంలోనే సదరు కేటుగాడిపై సహకరించిన వ్యక్తులపై కేసులు నమోదయ్యాయి. తాజాగా మరో ఇద్దరు తహసీల్దార్లపై, ఎస్బీఐ మేనేజర్పై కేసులు నమోదయ్యాయి. జరిగిన విషయాన్ని పోలీసులు దాయాలని చూశారు. అయినా విషయం బయటికి పొక్కి నాలుగు రోజులు ఆలస్యంగా ఆధారాలతో సహా వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటన చేవెళ్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని పామెన గ్రామంలో జరిగింది. ఇక చేవెళ్ల చెల్లమ్మ మన సబితా ఇంద్రారెడ్డి ఉన్నది కదా, ఇక ఆడ జరిగిందంట ఈ సంఘటన. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చేవెళ్ల మున్సిపల్ పరిధిలోని పామెన గ్రామానికి చెందిన పటోళ్ల అలియాస్ ముత్యంగారి ప్రతాప్ రెడ్డి ఎనభై సంవత్సరాల గ్రామంలో వివిధ ప్రాంతాల్లో సుమారు నూట ఇరవై ఐదు ఎకరాలకు పైగా వ్యవసాయ భూములు ఉన్నాయి. ప్రతాపరెడ్డి రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ తొమ్మిదిన అనారోగ్యంతో మృతి చెందిండంట. రెండు వేల పద్దెనిమిదిలో అనారోగ్యంతో ఆయన ముత్యంగారి ప్రతాపరెడ్డి చనిపోయిండు. అయితే అక్టోబర్ తొమ్మిది అంతకు కొన్ని సంవత్సరాల ముందే భార్య అనసూయ మృతి చెందింది. ఆయన కంటే ముందే వాళ్ళ ఆవిడ చనిపోయిందంట. ఈ దంపతులకు సంతానం కలగలేదు. పాపం భార్యాభర్తలు ఇద్దరికి సంతానం లేదు. అయితే మహబూబ్ నగర్ జిల్లా నందారం, ప్రస్తుతం హైదరాబాద్ గ్రామానికి చెందిన సమీప బంధువు గుమ్మల జగన్మోహన్ రెడ్డి అలియాస్ మోహన్ రెడ్డి సురేఖ దంపతులు ప్రతాప్ రెడ్డి ఆస్తులపై కన్నేసిండ్రు. ఇక మరి తక్కువ ఉన్నదా మరి? నూట ఇరవై ఐదు ఎకరాలు ఉన్నది, కన్నేయకపోతే ఏం చేస్తారు? ప్రతాప్ రెడ్డి తనను దత్తత తీసుకున్నాడని అతను చనిపోక ముందు రెండు వేల పదిహేడు డిసెంబర్ మూడవ తేదీన వీలునామా రాసినట్టు ఒక ఫేక్ వీలునామాను సృష్టించారు. దీని ద్వారా చేవెళ్ల తహసీల్దార్ కార్యాలయంలో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకొని, అబ్బాయి ఈడ దొరికింది ఆ బిడ్డ, ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ తీసుకొని ప్రతాపరెడ్డికి చెందిన వ్యవసాయ భూములు సుమారు యాభై రెండు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు చేవెళ్ల ఎస్బీఐలో గల పంతొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల ఎనభై రెండు రూపాయలు తన ఖాతాలోకి జగన్మోహన్ రెడ్డి మళ్ళీసుకున్నాడు. నల్లధనంకు ఆశపడ్డ నాటి తహసీల్దార్లు పురుషోత్తం, అశోక్ కుమార్, నాటి ఎస్బీఐ మేనేజర్ వీటికి సహకరించారట. ఇక మరి చెంచాగాలు ఉన్న రోజులు ఏం చేస్తారు అధికారులు మరి? ఇట్లా బయట బండారం బయట ఇట్లా పడిందంట. మృతి చెందిన ప్రతాప్ రెడ్డి సమీప దాయాది పటోళ్ల రామేశ్వర్ రెడ్డి ఫిర్యాదుతో అసలు బండారం అంతా బయటపడింది. మొదట పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఇది సివిల్ పంచాయతీ అని కోర్టులో తేల్చుకోవాలని నాడు ఉచిత సలహా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డిని ప్రతాప్ రెడ్డి దత్తత తీసుకోలేదు. సదరు వీలునామా ఫేక్ అని దాయాది రామేశ్వర్ రెడ్డి అతని సోదరులు కోర్టులో కేసు వేయగా కోర్టు ఆదేశ ఆదేశాలతో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఏడున కేసు నమోదైంది. కాగా ప్రతాప్ రెడ్డి బతికి ఉండగానే గుమ్మల జగన్మోహన్ రెడ్డి, సురేఖ అతని సోదరులపై సివిల్ కేసు వేయగా, ఆహా, అతను ఆయన పటోళ్ళ చనిపోక ముందే ప్రతాప్ రెడ్డి వాళ్ళ మీద కేసు వేసిండంట. అయితే ఓఎస్ నెంబర్ సెవెంటీ టూ రెండు వేల పదిహేడు కేసు పదిహేడు కేగా కేసు నమోదైంది. ప్రతాప్ రెడ్డి బతికుండగా కోర్టులో కోర్టులో కోర్టు కేసులో చేసిన సంతకాలు, బ్యాంకు ఓపెనింగ్, డిపాజిట్, పింఛన్ తీసుకున్న సందర్భంగా చేసిన సంతకాలను సేకరించారంట. వీలునామాను సేకరించిన సంతకాలను ఎఫ్ఎస్ఎల్కు పంపించగా వీలునామాల సంతకాలు ఫోర్జరీ అయినట్లు ఎఫ్ఎస్ఎల్ నివేదిక ఇచ్చింది. ఇక ఆ సంతకాలు ఈ సంతకాలు కేసు వేసినప్పుడు పెట్టిన సంతకాలు వీలునామాలో ఉన్న సంతకాలని దానికి పంపిస్తే ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తే ఆ సంతకం ఫోర్జరీ అయినట్టు తెలిసిందంట. ఈ ఘటనపై చేవెళ్ల పోలీస్ స్టేషన్లో crime number three twenty two by two twenty twenty త్రీలో గుమ్మల జగన్మోహన్ రెడ్డి, సురేఖ, అతని సోదరులైన ఇందిరాదేవి, పటోళ్ల రామకృష్ణారెడ్డి, గుమ్మల ప్రసన్న, గుమ్మల అనంతరెడ్డి, గుమ్మల సత్యనారాయణ రెడ్డి, మధుసూదన్ రెడ్డిపై కేసు నమోదైంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కేసు నమోదైంది. ఇద్దరు తహసీల్దార్లపై, ఎస్బీఐ మేనేజర్పై ఎఫ్ఐఆర్. ప్రతాపరెడ్డికి చెందిన వ్యవసాయ భూములు, బ్యాంకులో సొమ్మును జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడిగా చలామణి అయిన ఖాతాలోకి మళ్లించడంలో కీలక భూమిక పోషించిన నాటి చేవెళ్ల తహసీల్దార్లపై, వాళ్ళే మరి ఇక రెవెన్యూ డిపార్ట్మెంటే భూమి ఫ్రాడ్ జరిగింది అని అంటే అధికారి హస్తం లేనిది పాసిబుల్ కాదు. ఓ తహసీల్దార్ గుడ్డిగా four ninety two by twenty nineteen Pratap Reddy Jaganmohan రెడ్డికి దత్తపుత్రుడిగా ఫ్యామిలీ మెంబర్ ధృవపత్రం ఇచ్చినాడు. ఆహా, ఇయ్య మరి ఈయన ఫ్యామిలీ మెంబర్ ధృవపత్రం ఆ తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో ఆ ఫ్యామిలీ మెంబర్ ధృవపత్రం ఇవ్వకపోతే అసలు ఇదంతా జరిగేదే కాదు. అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ మండలం కార్యాలయం నుంచి జగన్మోహన్ రెడ్డి తండ్రి గుమ్మల హనుమంతరెడ్డిగా మరో కుటుంబ ధృవపత్రం పొందిండు. అంటే మళ్ళీ ఇంకో దగ్గర కూడా ఇంకొకటి పొందిందంట, మళ్ళీ అది తహసీల్దారే ఇచ్చిండు. ఈ రెండు ధృవపత్రాలతో ప్రతాప్ రెడ్డి, హనుమంత్ రెడ్డికి చెందిన వ్యవసాయ భూములను ప్రతాప్ రెడ్డి బ్యాంక్ ఖాతాలోని పంతొమ్మిది లక్షల నలభై తొమ్మిది ఎనభై రూపాయలను జగన్మోహన్ రెడ్డి తన ఖాతాలోకి మళ్లించుకున్నాడు. ఒకే వ్యక్తికి రెండు వేర్వేరు ఫ్యామిలీ మెంబర్ ధృవపత్రాలతో సుమారు యాభై రెండు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటల భూమిని అమలు చేసినందుకు ఇద్దరు తహసీల్దార్లపై, గుడ్డిగా బ్యాంకు ఖాతాలోని సొమ్ము బదలాయించినందుకు బ్యాంకు మేనేజర్పై జగన్మోహన్ రెడ్డి, సురేఖ దంపతులపై ఈ నెల రెండున తేదీన ఎఫ్ఐఆర్ నెంబర్ మూడు రెండు వేల బై ట్వంటీ ట్వంటీ సిక్స్ సెక్షన్లు one sixty seven, four twenty, one twenty B read with thirty four I P C కింద కేసులు నమోదయ్యాయి. కాగా ఇద్దరు తహసీల్దార్లను నాటి ఎస్బీఐ మేనేజర్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారని సిఐ ఉపేందర్ను ప్రశ్నించగా కేసులు నమోదైన మాట వాస్తవం, విచారణలో అభియోగాలు రుజువైతే ఉన్నతాధికారుల అనుమతితోనే సదరు తహసీల్దార్లను మేనేజర్ను అరెస్ట్ చేస్తామని ఆయన తెలిపిండు. ఇంకా ఇది వంద కోట్ల భారీ స్కెచ్, దాదాపు నూట ఇరవై ఐదు ఎకరాల భూమిని కబ్జా చేసేందుకు, కొట్టేసేందుకు బతికున్న అప్పుడు ఏంటి కనీసం అటు పక్క చూడనోడు మనిషి చచ్చిపోయినాక పిల్లలు లేరని తెలిసి ఆస్తిని కాజేయడం కోసం ఫేక్ వీలునామాలు సృష్టించి వారసుడిగా చలామణి అయ్యి అధికారులకి అమ్యామ్యాలకు ఆశపడి అధికార ఇద్దరు తహసీల్దార్లు ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరు తహసీల్దార్లు అమ్యామ్యాలకి ఏంటి అలవాటు పడి ఆ బ్యాంకు మేనేజర్ కూడా పంతొమ్మిది లక్షలకి మరి ఎంత బేరం కుదుర్చుకున్నారో వంద కోట్లలో ఇద్దరు కలిసి. గిట్లున్నది ఇక వంద కోట్ల భారీ స్కెచ్. ఇక పోలీసు వాళ్ళు కూడా మరి దీన్ని బయట పెట్టడానికి బయట పెట్టకపోవడానికి కారణం ఏందో మరి ఇక వాళ్ళకే తెలవాలి. ఇక చూద్దాం, చూస్తూనే ఉండండి why seven news.